శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ స్వాతంత్రం సాధించిన తర్వాత ఆహార ధాన్యాల ఉత్పత్తి రాష్ట్ర ప్రజల మొత్తానికి, దేశ ప్రజల మొత్తానికి సరిపోయేంత రీతిలో లేదు. ఈ సరిపోయేంత రీతిలోకి ఆహార ధాన్యాలు రావాలి అంటే వ్యవసాయం చేసేటువంటి వ్యక్తులు బాగా పెరగాలని కూడా కోరుకున్నారు. ఆ కోరుకున్నటువంటి క్రమంలోనే ఈ దేశంలో కొద్ది మంది చేతుల్లోనే భూమి నిక్షిప్తమై ఉంటే ఆ భూమిని వ్యవసాయం చేసే అనేక మందికి పంపిణీ చేసి పెద్ద ఎత్తున ఈ దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తికి నాంది పలకాలనేటువంటి ఆలోచనతో భూ సంస్కరణలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున దేశంలో భూ పంపిణీ చేసి రైతుల్ని అనేక మందిని, కొన్ని లక్షల మందిని రైతులు చేసినటువంటి దృష్టాంతం కూడా మనందరికీ తెలిసింది. అట్లాగే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఎరువులు ఇచ్చే క్రమంలో వాటికి ఇచ్చేటువంటి సబ్సిడీలు కానీ, లేకపోతే బహుళార్థక సాధక ప్రాజెక్టులు పెట్టి పెద్ద ఎత్తున పంట పొలాలకి నీళ్లు అందించే కార్యక్రమంలో కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎప్పుడు ముందుండేవారు. సైంటిఫిక్ రీసెర్చ్ బాగా జరగాలని, దానికి కావాల్సిన బడ్జెట్ కూడా పెద్ద ఎత్తున పెంచాలని చెప్పి వ్యవసాయ రంగం మీదనే ఈ దేశ ప్రజానీకం పెద్ద ఎత్తున ఆధారపడి జీవనం సాగిస్తున్నారు కాబట్టి ఆ రంగాన్ని బాగా అభివృద్ధి చేస్తే దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఆహార ధాన్యాలు దొరకటమే కాదు, ఈ దేశ ఉత్పత్తి పెరిగి ప్రపంచ దేశాలకు కూడా మనం ఎగుమతి చేసే స్థాయిలో ఎదగటానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఆలోచనతో పంచవర్ష ప్రణాళికల్లో ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని కూడా అందులో ఉంచి ముందు చూపుతో నిర్ణయాలు చేయటం వల్లనే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికానికి ఆహార ధాన్యాలు అందించడమే కాదు, ప్రపంచానికి కూడా ఈరోజు మనం ఎగుమతి చేసుకుంటున్నాం. దానికి కారణం కేవలం ఆనాడు పాలన చేసినటువంటి ప్రధానమంత్రులే ప్రధాన కారణం తప్ప ఈరోజు పాలన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయ రంగం కానీ, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్టులు, నీటి పారుదల ప్రాజెక్టుల గురించి కానీ ఏమాత్రం ఆలోచన చేయకపోవటమే కాకుండా దానిపైన దృష్టి కూడా పెట్టట్లేదు. ఇది సత్యం. అందులో భాగంగానే మనం ఈరోజు చూస్తా ఉంటే కృష్ణానది పైన కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, లేకపోతే జూరాల కానీ, నెట్టెంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కానీ, ఇవన్నీ కూడా ఆనాటి పాలకులు దూరదృష్టితో వేసినటువంటి పునాదుల ద్వారానే మనం నీళ్లు పారించుకోగలుగుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మొన్నటికి మొన్న ఈ సీజన్లో దేశంలోనే ఎప్పుడు కని విని ఎరగని విధంగా అత్యధికంగా వరి ధాన్యాలు ఉత్పత్తి జరిగింది అంటే ఆనాటి ప్రాజెక్టుల వల్లనే జరిగింది. ఈ 10 సంవత్సరాలు వాళ్ళు తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం ద్వారా ఏం జరగలేదు, మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ వరి ధాన్యాల ఉత్పత్తి అద్భుతంగా జరుగుతూ ఉంటే మేము కట్టినటువంటి కాళేశ్వరం ద్వారానే ఉత్పత్తి పెద్ద ఎత్తున జరిగిందని చెప్పారు. మరి ఈ సంవత్సరం మనందరూ తెలిసిందే, మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిళ్ళ కానీ కాళేశ్వరంలో భాగమైనటువంటి ప్రధానమైనటువంటి బ్యారేజీలు ఆపరేట్ చేయట్లేదు, నీళ్ళే లేవు, కిందికి వదిలేస్తున్నాం. మరి ఈసారి ఇంత పెద్ద ఎత్తున ఉత్పత్తి మీ ఈ కాళేశ్వరం లేకుండా కూడా జరిగిందని అంటే ఎవరు దానికి కారణం? నీకంటే ముందు కట్టినటువంటి ఆ ప్రాజెక్టుల ద్వారా పారుతున్నటువంటి నీళ్లతోనే ఈరోజు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉత్పత్తి జరుగుతూ ఉంది. నువ్వు చెప్పేదానికి ఈరోజు చరిత్రకి అది జరిగిన వాస్తవానికి పొంతన లేదని చెప్పడానికి ఉదాహరణ కోసం నేను చెప్తా ఉన్నాను.